నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మే నెలలో రాహుకేతువులు ఈ రాహుకేతువుల్ని మనము ఛాయా గ్రహాలుగాను కీడు గ్రహాలుగాను అశుభ గ్రహాలుగాను చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము అయితే ఈ రాహుకేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ తమ తమ గ సంచారాన్ని స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో అయితే ఈ మే నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి రాహు మీ ఇంతవరకు రాహు మీనరాశిలో ఉన్నాడు అంటే మే నెల ఒకటో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు మీనరాశిలో సంచారం చేస్తూ పద్దెనిమిదవ తారీఖు నుంచి మీనర్ నుంచి కుంభంలోకి అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు అయితే కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశకాల మాన సామాజిక ఆర్థిక న్యాయంగా అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద దేశం మీద అన్ని వ్యవస్థల మీద అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము అయితే ఇప్పుడు విద్యారంగం నుంచి చూద్దాము విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తాయంటే ఈ ఈ వాతావరణ మార్పుల వల్ల అంటే ఈ కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్ళాల్సిన పరిస్థితి గోచరిస్తోంది ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది తదుపరి రాశి కన్యా రాశి ఈ రాశిలో రాహు ఎనిమిదవ స్థానంలోనూ కేతు రెండో స్థానంలోనూ సంచారం చేయడం వల్ల ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి అనారోగ్యము చిన్నదైనా పెద్దదైన ఆపరేషన్స్ దాకా వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి విద్యార్థులకు ఉద్యోగస్తులకు కూడా అంటే మీరు విరామం తీసుకునే పరిస్థితి అంటే చదువుకునే వాళ్ళు ఇంకా నాకు చదువు వద్దు ఇంకా నేను చదవలేను అనే పరిస్థితి రావడమో లేదా మీ కుటుంబంలో మిమ్మల్ని చదివించే స్తోమత లేకపోయి మీ విద్య ఆగిపోవడము ఇలాంటివి గోచరిస్తున్నాయి విద్యార్థులకు అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఒత్తిడి తట్టుకోలేకో లేదా ట్రాన్స్ఫర్ అవ్వవలసో లేదా మీ అనారోగ్యం వల్ల కొంత టైం విరామం తీసుకోవాల్సిన పరిస్థితి అంటే ఒక బ్రేక్ లాంటిది వచ్చే అవకాశం కనబడుతోంది అది ఎందుకు ఏమిటి అనేది ఒకసారి మీరు విశ్లేషణ చేసుకోండి అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే ధన పరంగా చూసినట్టయితే సంప్రదాయ ఆచారాలు మీరు తప్పనిసరిగా పాటించాలి దైవారాధన చేయాలి కేతువు ఆధ్యాత్మికానికి సంబంధించిన వాడు ఎక్కువగా ఆయన్ని ఇంప్రెస్ చేయాలి అంటే కనుక దాన ధర్మాలు చేయడము ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడము దీంతో పాటు గోసేవ చేయడము ఇలాంటివి అంటే మాటలు మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళకి మంచి చేయడము మోసం చేయకుండా ఉండడము లేదా మా నమ్మిన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడము ఇలాంటి పాపకార్యాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కేతు యొక్క ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో ఇట్లాంటివి మానుకున్నట్టయితే కనుక కేతు ప్రభావము తగ్గేటట్టుగా గోచరిస్తోంది పాటుగా మీరు ప్రతి సోమవారము శివాలయానికి వెళ్ళి శివ పూజ తప్పనిసరిగా చేసుకోండి మృత్యుంజయ మంత్రము మీరు చదువుకున్నా కానీ చదవలేని వాళ్ళు చదువుతుంటే వినడం కానీ పదకొండు సార్లు ఆ ప్రయత్నం చేసుకోండి కొంత సానుకూలమైన ఫలితాలు ఎందుకు అంటే అనారోగ్య సూచనలు ఈ రాశిలో ఉండే వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి దీనికి పరిష్కారము ఓన్లీ మృత్యుంజయ మంత్రము నమశివాయ మంత్రం తప్ప మరొకటి కనబట్టలేదు అవే తప్పనిసరిగా చేసుకోండి తర్వాత దాన ధర్మాలు చేసుకునే పరిస్థితి ఏంటంటే ఏవి దానం ఇవ్వాలి అంటే నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి దీంతో పాటు నూనెను అంటే నువ్వుల నూనె కావచ్చు లేదా మామూలు నూనెనా ఏదైనా నూనెను సాధ్యమైనంత వరకు ఎక్కువగా ఎక్కువ మందికి ఇచ్చినట్టయితే ఈ రాహుకేతుల యొక్క ఫలితం నుంచి అంటే చెడు ప్రభావం నుంచి కొంత తప్పించుకునే అవకాశం గోచరిస్తుంది అయితే ఓవరాల్గా విశేషంగా చెప్పబలి చెప్పదగినది ఏంటంటే ఎవరికి వారు ఈ ఆత్మ పరిశీలన చేసుకోవాలి నేను చేసినది మంచా చెడ అనేది ఆత్మ పరిశీలన చేసుకోకపోతే ఇగోలకు యాటిట్యూడ్లకు వెళ్ళినట్టయితే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా గత కర్మ పాప కర్మల యొక్క ఫలితమే ఈ రాహు కేతువులు తిరోగమనము ప్రతి ఒక్కళ్ళని ప్రతి రాశిలో వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశము అది ఆరోగ్యరీత్యా కావచ్చు ఉద్యోగం రీతా కావచ్చు వాతావరణ రీతా కావచ్చు ఇలా ప్రతి అంశంలోనూ వారు సంచారం చేస్తున్నంత సమయం వరకు ప్రతి మనిషికి ఇబ్బందులు తప్పవు ఏ రకంగానైనా సరే వారు ఇబ్బంది పెడతారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోండి నేను మంచి చేశానా చెడు చేశానా అనే అంశాన్ని పరిశీలన చేసుకుని చెడు చేసినట్టయితే అక్కడికి ఆపేసి ఈ వీళ్ళ సంచార సమయంలో మంచి చేయడానికి ప్రయత్నం చేయండి సానుకూలమైన ఫలితాలు పొందుతారు నమస్తే తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్ల అంటే వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది అయితే వ్యవసాయపరంగా చూసుకున్నట్టయితే ఈ రాహు కేతువుల సంచారం మూలకంగా పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా అంటే పార్ట్నర్షిప్లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే సైనిక రంగంలో టెక్నికల్గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము సైబర్ నేరగాళ్లను సైబర్కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి న్యాయం ఎక్కువగా అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది చాలా మార్పులు వస్తాయి కొత్త నాయకత్వం రాబోతుంది దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము భూకంపాలు కొన్ని చోట్ల వరదలు మరి కొన్ని చోట్ల తుఫాన్లు ప్రజల నష్టము ప్రాణ నష్టము సంపద నష్టము ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి జీర్ణ వ్యవస్థకు సంబంధించి మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము విష జ్వరాలు రావటము అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను వాతా ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ ఈ మార్పు గోచరిస్తోంది అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది దీంతోపాటు ఇప్పుడు ఈ సంచారంలో ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునేదానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము